సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు శుక్రదశ ఆరంభమైనది బిడ్డ, కొద్దిసేపట్లో నీ ముఖంలో వెలుగు రాబోతున్నది. విను 2 నిమిషాలు వింటే నీకే అర్థమవుతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉండకు, వాటి వల్ల నువ్వు కష్టపడింది నీకు గుర్తుకు వస్తూ ఉంటుంది కదా. ఇక మీద నీ జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటే ఆనందం అనిపించేలా నీ బాబా నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజులు నువ్వు కోరింది మొత్తం నీకు అందించేలా చేస్తాను, నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీద అందమైన జీవితాన్ని జీవించబోతున్నావు బిడ్డా. నా జీవితంలో ఒక మంచి దారి చూపించు బాబా, నాకున్న చిక్కులన్నిటిని తొలగించు, నా జీవితాన్ని మంచి జీవితంగా మార్చు అని నా దగ్గర మొరపెట్టుకుంటూ వేడుకుంటున్నావు కదా బిడ్డా. అందుకైనా మంచి దారిని చూపిస్తాను. నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలు బిడ్డా. నీకు కలగబోయే అంతా మంచిగా ఉండేలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిది కదా. దానికి నీకు కావాల్సింది సాధించుకొని నీకు నువ్వు నిరూపించుకుంటే చాలమ్మా. ఇక అన్నీ నీకు అనుకూలంగా జరిగే విధంగా చేయడం నా బాధ్యత. నిజాయితీ దారిలో వెళ్ళు, నీకు మంచి దారిని చూపించడం కూడా నా పని, నీకు అండగా ఉండటం కూడా నా బాధ్యత తల్లి. నీ చుట్టూ ఉన్నవారి గురించి, నిన్ను వెనకాల అనుకునేవారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడే వాళ్ళు ఉంటారు, నీ గెలుపును చూసి వేరోలేక నిన్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇదే కదా మనుషుల స్వభావం బిడ్డా. ఇలాంటి వారి కోసం నువ్వు దిగులు పడనవసరం లేదు తల్లి. వీటన్నిటి కోసం నువ్వు ఆలోచించి కష్టపడకు. ఏదైనా సరే అన్నీ తానుగా జరిగిపోతాయమ్మా. శారీరక బలం కంటే మానసిక బలం చాలా గొప్పది బిడ్డ. నీ బాధ్యతలు నిర్వహించి ఈరోజు ఏం చెయ్యాలి అని అనుకున్నది నువ్వు చెయ్యి. నేను నీతోనే, నీవు పనులు చేసే దాంట్లో నీకు అండగా ఉండి నీకు చేయూతగా నిలుస్తాను బిడ్డా. జీవితంలో నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఏం జరిగినా సరే అది సరిగ్గా సాగిపోతుంది, సానుకూలంగా అవుతుంది అనుకో. ఇతరుల్ని బాధ పెట్టి ఆనందించే వారిని ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను బిడ్డా. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తున్నారని వాళ్ళకి తెలిసేలా నేను చేస్తాను. నువ్వు దేని గురించి దిగులు పడవద్దు. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులో ఉండేలా చూసుకో తల్లి. ఎప్పుడూ కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళదు.
నువ్వు అనుకున్న దాన్ని జరిగేలా, నీ ఆలోచనలు నెరవేరేలా చేసేది నీ సంతోషాన్ని నిరంతరంగా శాశ్వతం చేస్తాను బిడ్డా. నువ్వు చేసే దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టం రాకుండా ఉంటుంది తల్లి. నీవు చేసే కష్టం, నీకు కావాల్సిన పనులు చేసే నీ కష్టం వజ్రాల అంత విలువైనది. ఎందుకంటే శ్రమ పడకుండా ఏదీ రాదు కదా బిడ్డా. కష్టపడి శ్రమించి ముందడుగు వేస్తేనే మంచి స్థాయికి వస్తారు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండేలా చేసే బాధ్యత నీ సాయి తండ్రి అయిన నాది తల్లి. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు కదా. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు. నీ జీవితంలో అన్నిటినీ ఇచ్చి ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయం నీకు జరిగేలా చేస్తాను బిడ్డా. మంచో చెడో నీ మనసుకు తగ్గట్టే ఉంటుంది. తెలుసో తెలియకో చేసిన తప్పులు వాటికి తగ్గ బాధలు అనుభవించేశావు. ఇక మీద వచ్చే కాలఘట్టం నువ్వు చేసే మంచి నీకు మేలు చేస్తుందమ్మా. అందుకైన సరైన దారి నేను కల్పిస్తాను కదా. నిన్ను కొర చెప్పేందుకు 1000 మంది ఉంటారు, ఆరుదల చెప్పేందుకు ఒక్కరు ఉంటారు కదా. అదే నీకు కొండంత బలం తల్లి. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆ ఒక్కరిని, ఆ ఒక్క మంచి స్నేహితులను వదులుకోవద్దు బిడ్డా. నువ్వు ఎవరని గుర్తించకుండా ఉన్నందువలనే కదా ఓటములు వస్తున్నాయి. నువ్వు ఎవరు అని నీకు తెలిసేలా చేసుకో. అప్పుడే ఈ ప్రపంచానికి నువ్వెవరో తెలుస్తుంది. అప్పుడు నీకు ఓటములు కాస్త గెలుపుగా మారుతాయి తల్లి. నీ జీవితం ఎంత అంత అద్భుతమైనదో నీకే తెలుస్తుంది. నీ జీవితంలో మంచి జీవితం కల్పించేలా నేను ఆశీర్వదిస్తాను తల్లి. ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నీకు ఏదైనా సరే ఒక సలహా కావాలంటే బాబా అని నన్ను 2 సార్లు వేడుకో అమ్మా. తప్పక నేను మంచి సలహాలు ఇస్తాను బిడ్డా. అందుకు నీకు ఎల్లవేళలా నీ బాబాని తోడుగా ఉంటానమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.